మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలమందు మరొక తరుణాన్ని ప్రభు మనకిచ్చిన విధానాన్ని బట్టి మీ అందరికీ నా పక్షమున, ఈ పరిచర్య పక్షమున శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ఈ మాటను ప్రభు యవనస్తుల కొరకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటి అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు. యవనస్తులు ఈ మధ్య మనం చూస్తే నేను ఎవరికి భయపడాలన్నట్టుగా జీవిస్తూ ఉన్నారండి. ప్రియ తమ్ముడు, చెల్లి, దేవుని ఎడల నీవు భయభక్తులు కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. చాలామంది యవనస్తుల జీవితాల్లో తండ్రి అంటే భయం లేదు, అమ్మంటే భయం లేదు, అన్నయ్యన్నా తమ్ముడన్నా లేకుంటే సమాజంలో పెద్దవారన్నా భయం లేదు. ఈ దినాన్న భయము లేనటువంటి ప్రవర్తన నిన్ను ఒక దినాన్న చింతలోనికి తీసుకుని వెళ్తుందన్న విషయాన్ని మర్చిపోవద్దు. నాకు తెలిసినటువంటి చాలామంది యవన బిడ్డలు దేవుని మాట లెక్క చేయకుండా, తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా, వారి కష్టాన్ని అర్థం చేసుకోకుండా భయము లేని జీవితాలు జీవించి వారు శారీరకంగా కృషించిపోయి భయంకరమైనటువంటి నిరాశలోనికి, పతనానికి వారి జీవితాలు వెళ్ళిపోయాయి. దేవుని యొక్క బిడ్డలారా, తమ్ముడు, చెల్లి, ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలం దేవుని మాట లెక్క చేయకుండా, దేవుని యొక్క సన్నిధిని లెక్క చేయకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తావు. ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీకోసం నా కోసం ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఇది నాన్న వాక్యములో మనం చూస్తూ ఉంటాం, దేవుని భయము కొంచెమైనా లేకుండా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులను తెచ్చుకున్నారో తెలుసా? బైబిల్లో మనం చూస్తాం, దైవ భయము లేని ఏలీ కుమారులు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు పాపం చేశారు, ఎంత భయంకరమైనటువంటి ప్రవర్తన వాళ్ళు కలిగి ఉన్నారు. ఒక దినాన శిక్ష వారి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్లో సమూయేలు యొక్క బిడ్డలు కూడా దైవ భయము లేనటువంటి వారిగా జీవించారండి.
వారు కూడా శిక్షకు లోనైనట్లుగా వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ విధమైనటువంటి శిక్షకు గురి కాకుండా ఉండాలనంటే నీ జీవితం భూమి మీద భద్రంగా దేవుని దృష్టిలో ఒక యోగ్యవంతమైనటువంటి జీవితంగా, దేవుని కొరకు నీవు పనిచేసే వ్యక్తిగా నీవు ఉండాలి. అది యొక్క దేవుని యొక్క ఉద్దేశం. కనుక నీవుంటున్నటువంటి స్థలములో దేవుని మందిరానికి వెళ్ళటం, ప్రతి దినం ప్రార్థన చేసుకోవటం, దేవుని వాక్యాన్ని చదువుకుంటూ నువ్వు ముందుకెళ్ళినప్పుడు ఆత్మీయంగా నువ్వు ఎంత సంతోషాన్ని కలిగి ఉంటావో, ఎంతసేపు కూడా ఆ ఫోన్తోనూ, ఎంతసేపు కూడా ఆ బైక్స్తో, లేకుంటే ఆ వివిధమైనటువంటి సహవాసాలు కలిగి లోకంలో ఎంతకాలం సమయాన్ని పాడు చేసుకుంటాం. సమయం చాలా విలువైనది అన్న విషయాన్ని దయచేసి తమ్ముడు చెల్లి మర్చిపోవద్దు. సమయం ఉన్నతమైనటువంటిది. జరిగిపోయినటువంటి కాలాన్ని నీవు నేను మనం ఎవరు ముందుకు తీసుకుని రాలేం. ఈ మాటలు వింటున్నటువంటి యవన చెల్లి, యవన తమ్ముడు, దయచేసి దేవునికి భయపడి జీవిస్తావా? దేవునికి లోబడి జీవిస్తావా? దేవుని మాట వింటావా? ఈ మాటలు వింటున్నటువంటి నీవు హృదయపూర్వకంగా ఆయన్ని ప్రేమిస్తావా? దేవుని మహాకృప నీకు తోడై ఉండి నీ జీవితం దేవుని చేతిలో భద్రపరచబడి ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా నాయన, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ మాటలు వింటూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ బిడ్డల జీవితాల్లో వినూతనమైనటువంటి కార్యములు జరిగించండి నాయన. భయము లేని పరిస్థితులలో ఇష్టానుసారంగా కొనసాగుతూ ఉంటున్నారేమో ఈ ఉదయకాల సమయమందు దేవా, చెడిపోతున్న బిడ్డలను చూసి తల్లిదండ్రులు ఎంతో కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు ప్రభువా. నాయన, యవన బిడ్డల జీవితాలను మార్చండి తండ్రి. వారి జీవితాలను ప్రభువా ఉన్నతమైనటువంటి పరిస్థితికి నడిపించండి నాయన. తల్లిదండ్రులు ఏదైతే బిడ్డల విషయంలో ఆశిస్తూ ఉన్నారో, కలలు కంటున్నారో నాయన, వారి కలలను నెరవేర్చండి. వారి కలలకు సహకారంగా యవన కుమారులు, యవన బిడ్డలు ఉండటానికి సహాయం చేయండి తండ్రి. ఎల్లప్పుడూ మీ యెడల దైవ భయము కలిగి ఉండుటకు సహాయం చేయండి. యేసు నామం పేరిట యవన బిడ్డల కొరకు ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. May God bless you.